ఫోన్ ట్యాపింగ్ కేసును తక్షణం సీబీఐకి అప్పగించాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ విచారణకు హాజరైన ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సిట్ ముందు స్టేట్మెంట్ ఇవ్వాలని కోరారు. జడ్జిల ఫోన్లు ట్యాప్ చేసినట్లు ఆధారాలున్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ పౌరుల హక్కులను రాసిందని ఆరోపించారు. సిట్ విచారణ పేరుతో డ్రామాలు ఆపాలని, సీబీఐ విచారణ కోసం కేంద్రానికి లేఖ రాయాలని సూచించారు. ప్రభుత్వం లేఖ రాస్తే సీబీఐ విచారణకు కేంద్రం సిద్ధంగా ఉందని తెలిపారు బండి సంజయ్.
సంవత్సరమే ఒక్క కేసీఆర్ కుటుంబం ఎవరైనా అరెస్ట్ చేసినారు? ఎవరైనా ఒక్క రాజకీయ నాయకుడు అరెస్ట్ చేసిరా? కాబట్టి అందుకే మేము మళ్ళా డిమాండ్ చేస్తున్నాం, మీతో కాదు, మీతో కాదు. ఆల్రెడీ మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారు గత అంతకుముందే ఈ కోర్టు ఈ కేసును సిబిఐకి ఇవ్వాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. మా మొదటి నుంచి కూడా కోరుతున్నాం మేము, ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు, ఈ సిట్కు జడ్జిలను పిలిచే అధికారం లేదు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఇతను పిలిచే అధికారం లేదు. ఇవాళ వేల కోట్ల రూపాయలు లావాదేవీలు స్కామ్ జరిగింది ఫోన్ ట్యాపింగ్ ద్వారా, వాటి మీద విచారణ చేసే అధికారం వీళ్ళకి లేదు. కాబట్టి దీన్ని సిబిఐకి ఇవ్వాలని చెప్పి మేము న్యాయమైన డిమాండ్ చేస్తున్నాం. సిబిఐకి ఇస్తే ఇవ్వడంలో మీకున్న అభ్యంతరమేంది?